Hi, hello, welcome to our channel EnlightenAmulya. First of all అందరికీ వెరీ వెరీ thank you. ఎందుకంటే చాలామంది అయితే మెంబర్షిప్ని తీసుకుంటున్నారు. దాదాపు ఒక 20 మెంబర్స్ వరకు అయితే పర్చేజ్ చేశారు. Thank you for your support. ఇంకా చాలామంది పేమెంట్ అవ్వడం లేదు అని అడుగుతున్నారు. అండ్ ఒక comment, Sripada Mahesh madam, auto pay 3 మంత్స్కి లేదా 1 మంత్స్కి సెట్ చేయడం ఎలా? ఆటో పే సెట్టింగ్లో తెలియడం లేదు, దయచేసి వీడియో ద్వారా తెలియజేయగలరు. మీ క్లాసులు చాలా బాగున్నాయి కాబట్టి జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, ప్లీజ్ దయచేసి తెలుపగలరు అనే కమెంట్ అయితే రావడం జరిగింది. First of all very very thank you అండి, నా క్లాసెస్ మీకు నచ్చినందుకు thank you so much. యాక్చువల్గా మీకు ఆటో పే అని వస్తుంది కదా, ఆటో పే అని వచ్చినంత మాత్రాన ప్రతి మంత్ మనీ కట్ కాదంట, తెలుసుకున్నాను. సో మీరు ఇప్పుడు పర్చేజ్ చేస్తే ఓన్లీ 29 రూపీస్ కట్ అవుతాయి కదా, మళ్ళీ నెక్స్ట్ మంత్ అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు మీరు కావాలనుకుంటే కంటిన్యూ చేయొచ్చు, లేదు అంటే అక్కడికే పర్చేస్ ఆపేయచ్చు, అంటే క్యాన్సిల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆటో పే 1 ఇయర్కున్న 3 మంత్స్కున్న నో ప్రాబ్లం అండి, ఎందుకంటే మీకు ఎవ్రీ మంత్ మీకైతే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఎటువంటి టెన్షన్ లేకుండా మీరు సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోండి, ఓకేనా. Next comment Santosh DT. Santosh, please create PDF, keep it link in subscription అని అడుగుతున్నారు. యాక్చువల్గా నేను పీడిఎఫ్ క్రియేట్ చేశాను, బట్ యూట్యూబ్లో అది అప్లోడ్ అవ్వట్లేదు, యూట్యూబ్లో లింక్ తీసుకోవట్లేదు, యూట్యూబ్లోకి వెళ్ళడం లేదు, ఎందుకో నాకు కూడా తెలియదు. అందుకని నేనైతే present Telegram group channel create చేశాను, ఓన్లీ ఫర్ మెంబర్షిప్ వాళ్ళ కోసం. సో ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకున్నారో, అంటే మెంబర్షిప్ తీసుకున్నారో వాళ్ళు వెంటనే అక్కడ ఉన్నటువంటి టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అయితే మన గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ నేనైతే మెటీరియల్ ఆల్రెడీ సిద్ధం చేసి ఉంది, ఆల్రెడీ పీడిఎఫ్ అందులో అవైలబుల్గా ఉంది, ఓకేనా. నెక్స్ట్ కవిత ప్రియ, కోచింగ్ ఎక్కడ వెళ్ళారు మీరు? జనరల్గా గురుకులాకి తీసుకున్నారా? అండ్ ప్రజెంట్ బీటెక్ వాళ్ళ కేసు గురించి ఏమైనా అప్డేట్ వచ్చిందా మీకు అని అడుగుతున్నారు. కోచింగ్కి వెళ్ళానండి, కోచింగ్ గురుకులాకి అని వెళ్ళాను, బట్ గురుకుల డేట్స్ రాకపోవడంతో చాలా కోర్సెస్ విన్నాను. గురుకులాకి గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, ఇంకా హాస్టల్ వెల్ఫేర్ అన్నింటికీ మనీ పే చేయడం జరిగింది. అన్ని క్లాసెస్ లైట్ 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 లైట్గా విన్నాను, ఏది రాదో నాకు ఏది అవసరమో దాన్ని వినుకుంటూ అన్నీ కవర్ చేసుకున్నాను. యాక్చువల్గా నేను గురుకులకనే స్టార్ట్ అయ్యాను, బట్ గురుకుల క్లాసెస్ జరగలేదన్నమాట. సో అప్పటికి హాస్టల్ వెల్ఫేర్కి ఒక ఆఫర్ పెడితే హాస్టల్ వెల్ఫేర్కి కూడా జాయిన్ అయినా, బట్ 3 డేస్ క్లాసెస్ వినా కానీ గ్రూప్ 2లో మళ్ళీ మాకు వేరే 1 వీక్ మొత్తం ప్యాకేజ్ లాగా పెట్టేసింది అనమాట ఒక సబ్జెక్ట్. సో మేము మళ్ళీ అటు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. సో అందుకే పిఐ నోట్స్ మొత్తం నా దగ్గర లేదనమాట. ఇప్పుడు నేను మీకు చెప్పేటువంటి నోట్స్ అన్నీ నేను హాస్టల్ వెల్ఫేర్ కోసం విన్నటువంటి నోట్స్. బట్ చాలా బాగా చెప్పాడు సార్ మాత్రం, ఒక్కసారి చెప్తే గుర్తుండేలాగా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. నాకు చాలా నచ్చింది సార్ క్లాస్ అయితే. సో నేను కూడా కొంచెంలో కొంచెం ట్రై చేశాను చెప్పడానికి. ఫస్ట్ టైం నాకు ఎక్స్పీరియన్స్ లేదు, సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకే.
నోట్స్ ఎలా సెండ్ చేస్తారు అని అడుగుతున్నారు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు. మెంబర్షిప్ తీసుకుంటే మీకైతే పీడిఎఫే ప్రొవైడ్ చేస్తాను, అది త్రూ టెలిగ్రామ్. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు అందులో ఒక లింక్ ఉంటుంది, టెలిగ్రామ్ లింక్. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే టెలిగ్రామ్లో జాయిన్ అయిపోతారు. అందులో నేను పీడిఎఫ్ అయితే పెట్టడం జరిగింది. దాంతోపాటు RT 2000 ఇంకా సైకాలజీకి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ కూడా మీకోసం నేను పెట్టాను. ఓకేనా? ఇంకొకటి కల్లెడ సత్యనారాయణ, సో నోట్స్ చాలా బాగుంది, నాకు జిరాక్స్ ఇవ్వగలరా మేడం? యూట్యూబ్లో మీ క్లాస్ వింటూ నోట్స్ చూస్తే సరిపోతుంది అనిపిస్తుంది. ప్లీజ్ మేడం నోట్స్ ఇవ్వగలరా? చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. యాక్చువల్గా నాకు ఈ మెంబర్షిప్ స్టార్ట్ చేద్దామని లేకుండే, అంటే ఈ యూట్యూబ్ పెట్టడానికి రీజన్ అయినటువంటి మా ఫ్రెండ్ ఇంకా వాళ్ళ హస్బెండ్ మెంబర్షిప్ కూడా ఉంది, నువ్వు మెంబర్షిప్ కూడా ట్రై చేయి, వాళ్ళ కోసం ఏం చేస్తావంటే నార్మల్గా యూట్యూబ్లో చేసే వీడియోస్ కాకుండా వాళ్ళ కోసం కొంచెం స్పెషల్ వీడియోస్ ఏమైనా ఇంపార్టెంట్ టాపిక్ చేయమని చెప్పింది. బట్ ఏమో అన్నయ్య ఇప్పుడు అయితే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ప్రజెంట్ అయితే టైం కూడా లేదు, మామూలుగా డైలీ ఒక వీడియో చేయడానికి టైం ఉండట్లేదు అని చెప్పి నేనైతే మెంబర్షిప్ స్టార్ట్ చేయలేదు. బట్ తర్వాత కమెంట్స్లో అందరూ మీ నోట్స్ బాగుంది మేడం, నోట్స్ ఇవ్వండి, నోట్స్ ఇవ్వండి అంటే సరే మరి ఈ నోట్స్ని మెంబర్షిప్లో ఎందుకు పెట్టకూడదు? సో అట్లా పెడితే కొంతమంది సబ్స్క్రిప్షన్ అయితే తీసుకుంటారు. సో వాళ్ళ కోసం మళ్ళీ తర్వాత ఇంకేమైనా స్పెషల్గా వీడియోస్ కూడా చేయొచ్చు అని ఆ మెంబర్షిప్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మా ఫస్ట్ టైం చేసినా కూడా కొంచెం మంచి రెస్పాన్స్ అండి, 20 మెంబర్స్ అంటే నాకైతే మంచి గ్రేటే అనిపిస్తుంది. Thank you for your support. మీరు ఆ మెంబర్షిప్ని పర్చేజ్ చేసి నోట్స్ తీసుకోండి. ఓకే. నెక్స్ట్ లావణ్య నర్సింగోజు, హాయ్, మీరు నోట్స్ చదువుకుంటూ ప్రిపేర్ చేస్తున్నారా అని అడిగారు. కాదండి, ఆల్రెడీ ప్రిపేర్ చేసినటువంటి నోట్స్నే చెప్పుకుంటూ మళ్ళీ రివిజన్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇంతకుముందు విన్న క్లాసెస్ కాబట్టి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఒకసారి చేస్తున్నాను. అప్పుడు ఇప్పుడు క్లాసెస్ ఆల్మోస్ట్ 6-7 మంత్స్ అయిపోయింది. సో నాకు మళ్ళీ రివిజన్ అవుతుంది అంతే. ఇంకొకటి నాగజ్యోతి, గురుకుల జాబ్ ఇచ్చారా మేడం? గురుకుల జాబ్ ఇచ్చారా అని అడుగుతున్నారు. గురుకుల జాబ్ అయితే ఇవ్వలేదు, జస్ట్ విత్ హెల్లోనే ఉంది. కాకపోతే రిట్ వేసుకోవాలని చెప్తే మేమైతే రిట్ వేసుకోవడం జరిగింది. అది జూన్ 20కి అయితే పోస్ట్ పోన్ అయింది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకా ఇప్పటి వరకు అయితే రెస్పాన్స్ చాలా బాగుందండి. నాకు నిజంగా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you, thank you, thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓన్లీ ఈ ఎగ్జామ్స్ అయిపోయే వరకే కాదు, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా నా ఛానల్ ఇలాగే వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఆల్మోస్ట్ పిఐ నా దగ్గర ఉన్నటువంటి నోట్స్ అంతా చెప్పడం జరిగింది. ఒక 3-4 కమిషన్స్ ఉన్నాయి, అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2-3 డేస్లో మొత్తం అయిపోతుంది. సో ఆ తర్వాత ఒకవేళ చేయమంటే పిఐకి సంబంధించినటువంటి ఏంటి యూనిట్ వైజ్గా బిట్స్ అయితే పెడతాను. మీరు అంటే చూస్తాను ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే, లేదు అంటే నేను కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పిఐ స్టార్ట్ చేశాను కదా, ఈ పిఐ అయిపోయే వరకు అయితే వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. మ్యాక్సిమం 2-3 డేస్లో అయితే అయిపోతుంది.
చూద్దాం, ఇంకా ఏదన్నా వేరే సబ్జెక్ట్ ఏమన్నా చూస్తాము నీడింగ్ అంటే చెప్తాను. లేదంటే నేను కూడా కొద్ది రోజులు చదువుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్స్ కూడా చాలా దగ్గరకు వచ్చేస్తున్నాయి. నేను కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు. చాలామంది స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేశారా అని అడుగుతున్నారు. చెప్పాను కదా! ఒక ట్యూటర్‌గా వర్క్ చేస్తున్నాను. సో, 9-12 అంటే వచ్చేసరికి 12:30, 12:45 అవుతుంది. రాగానే కొంచెం రిలాక్స్ అయ్యి అన్నం తిని పడుకునేసరికి మీకు తెలుసు కదా ఎండ ఎలా ఉందో. సో, చదవడం అయితే కుదరడం లేదు. కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సో, అందుకనే నేను కొంచెం పక్కకు పెట్టాల్సొచ్చింది చదువుని. సో, మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. ఆ రీస్టార్ట్ చేసే టైం ఎప్పుడొస్తుందో తెలీదు. తొందరగా రావాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఇంకా అందరూ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో అందరికీ all the best. Time waste చేసుకోకుండా బాగా చదవండి. మీరు అనుకున్న డ్రీమ్స్‌ని నెరవేర్చుకోండి. Thank you for watching and thank you for your support.